భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ఒకటో తారీఖున జీతాలు రిలీజ్ చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం తెలంగాణ అధ్యక్షులు గడ్డం జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి గంగాధర్ ఆదేశానుసారం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసినట్లు పినపాక అధ్యక్షులు నరసింహారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎస్కే సాదిక్ బాషా, సహాయ కార్యదర్శి లక్ష్మణ్, వెంకటేశ్వరరావు, చిరంజీవి, లచ్చిరాం తదితరులు పాల్గొన్నారు.
ఒకటో తారీఖు మాకు జీతాలు ఇచ్చినట్లయితే, మరి మాకు పెండింగ్ బిల్స్ ఏమి లేకుండా మాకు ఇన్ టైంలో ఇచ్చినట్లయితే మేము ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉంటామని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అన్ని తాలూకాలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మా నాలుగు ఉద్యోగులకి మరి మాకు సహకరిస్తున్నటువంటి వాళ్ళందరికీ మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు మణుగూరు ప్రెసిడెంట్ గారు నరసింహరావు గారు మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మా డివిజన్ అధ్యక్షులు గారికి, రాష్ట్ర సంఘం తరపు నుంచి, జిల్లా సంఘం తరపు నుంచి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మా మహిళా సోదరుమణులు కూడా ఈ కార్యక్రమాల్లో కాదు ప్రతి కార్యక్రమం పాల్గొనాల్సిందిగా నేను కోరుతూ, మణుగూరు డివిజన్ని బలోపేతం చేసే బాధ్యత మీ అందరికీ తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఎంతో ఉంది. జిల్లా సంఘం తరపు నుంచి కూడా మీకు అన్ని విధాలు మేము సహకరిస్తాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ద్వారా మనకు ఇంటి స్థలాలు రావాల్సి ఉంది, మనకు ఎన్నో ప్రమోషన్ల విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మనం ఈ మనకు ఇచ్చే ప్రభుత్వం కాబట్టి అడగంది అమ్మ కూడా పెట్టదు కాబట్టి ఈ ఈ ప్రభుత్వం మనం అడగక ముందే మనకు అన్ని ఇస్తుంది కాబట్టి వారికి సంఘం కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
కడిగేసి.